పేదలు సాగు చేసుకుంటున్న భూములకు వెంటనే పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వాలని telangana వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి పాల్గొన్నారు. నారాయణపేట జిల్లా కేంద్రంలో గురువారం telangana వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జిల్లాలోని మరికల్, కన్మనూర్, కౌసన్పల్లి, పిట్టంపల్లి, శాసనపల్లి, గుడేబల్లూరు, కొల్లంపల్లి, లింగంపల్లి గ్రామాల రైతుల సమక్షంలో భూ సదస్సు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు సిఐటియు జిల్లా కార్యదర్శి వెంకటరామారెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం కార్యదర్శి గోపాల్, బాలప్ప, అంజనేయులు, శివప్ప, రాష్ట్ర కార్యదర్శి వెంకట్రాములు మాట్లాడుతూ రైతులకు సంబంధించి తరతరాలుగా సాగు చేస్తున్న రైతన్నలకు పట్టా పాస్ పుస్తకాలు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పర్ణికారెడ్డి రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేరుస్తామని రైతులకు భరోసా కల్పించడంతో రైతులు హర్షం వ్యక్తం చేశారు.
ఏ విధంగా అయితే ముందుకు సాగుతున్నామో మీ అందరికీ కూడా తెలుసు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు అధికారంలో ఉంది, రైతు పక్షాన్నే ఉంది, రైతుల కోసమే ఉంది అని కూడా మళ్ళొకసారి మీ అందరికీ కూడా గుర్తు చేయదలుచుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీకు పోయిన ఎలక్షన్ అంటే ఎంపీ ఎలక్షన్ కంటే ముందే మధ్యలో మీ అందరికి కూడా మళ్ళొకసారి మాట ఇవ్వడం జరిగింది. రైతు రుణమాఫీ గురించి అనేది కూడా పంద్రా ఆగస్టు లోపల రైతు రుణమాఫీ అనేది చేస్తామని చెప్పడం జరిగింది. ఆ రైతు రుణమాఫీ అనేది కూడా ప్రాసెస్ అనేది కూడా ప్రారంభం కాబోతుందని కూడా మన ముఖ్యమంత్రి గారు మీ అందరికి కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది మొన్ననే. దానికి కూడా ముఖ్యమంత్రి గారికి మీ తరఫున, మా తరఫున, అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, దీంతో పాటు కంసన్పల్లికి వస్తే కంసన్పల్లి ఏంటంటే ముందు నుంచి కూడా ఊరికి ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని సీను వచ్చి కొట్లాడతాడు నా దగ్గర. పెడదామన్నప్పుడు తప్పకుండా హాజరైతానని చెప్పడం జరిగింది. ఎందుకంటే అందరిని ఒకటేసారి ఇక్కడ నేను కలుసుకుంటా, కానీ ఊరికి కూడా మళ్ళీ తప్పకుండా వస్తా. ఎందుకంటే పోయినసారి ఊరి ఊరికి వచ్చినప్పుడు మీరు అందరు కూడా ఒక ప్రశ్న అడగడం జరిగింది. అసెంబ్లీలో మాట్లాడిన అక్క శ్రీను ఇంకా మిగతా ఊరోళ్ళు అందరూ కూడా అడిగారు, నాకు గుర్తుంది. అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ గురించి మాట్లాడినాం అంటే మళ్ళీ కంసన్పల్లికే వస్తారా అని అడిగారు. కంసన్పల్లి కాదు, నారాయణపేట కాన్స్టిట్యుయెన్సీకి. ఎందుకంటే ఒక యూనిట్, ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంటే బాగుండు అనే దాని ఆలోచనతోనే మాట్లాడడం జరిగింది. అది కంసన్పల్లిలో పెడతామని అర్థం కాదు, మీ భూములు ఎక్కడ పోవట్లేదు, నేను తీసుకోవట్లేదు అనేది కూడా మీ అందరు కూడా మళ్ళీ ఒకసారి స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రశ్న ఇంతకుముందు కూడా అడగడం జరిగింది, ఇప్పుడు కూడా అడుగుతున్నారని కూడా అడగడం అన్నందుకు మీకు మళ్ళొకసారి తెలియజేస్తున్నాను. మీ పట్టాలు మీకు ఇచ్చే బాధ్యత కూడా తీసుకొనే ముందుకెళ్తున్నాను. దీంట్లో మీ అందరి ఆశీర్వాదం నా పైన ఉంచండి. తప్పకుండా మీ సమస్యలు ఏదున్నా కూడా ఇవి ఒకటే కాదు, మిగతా ఊరు వాళ్ళు కూడా మరికల్ కానివ్వండి, మిగతా గ్రామాల పేర్లు అన్ని కూడా చెప్పారు. ఆ గ్రామాలన్నింటినీ కూడా కానివ్వండి, నారాయణపేట నియోజకవర్గంలో ఉన్న సమస్యలు ఏదున్నా కూడా భూ సమస్యలు, ఈ పట్టాల సమస్యలు తప్పకుండా ముందుకు తీసుకొని వెళ్తాం, ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడతాం. తప్పకుండా దానికి ఒక సొల్యూషన్ తీసుకొని వాపస్ వస్తానని కూడా మీ అందరికి కూడా మాటిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మళ్ళొకసారి మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ, మళ్ళొకసారి తిరిగి వచ్చి మీ ఊర్లలో కలుస్తాను కూడా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ.
సాధించాలి సాధించాలి ఇంకా సాధించాలి సాధించాలి కాదు, వీళ్ళకి పట్టాలు ఇవ్వాలి. ఇప్పుడు మీటింగ్ లో శాల్వలు కాదు, కండువాలు కాదు, ఇదే చేసుకుంటాం రైతులు. ఇప్పుడు పనులు కావాలి. అయ్యా మీరు ఇచ్చే అర్జీ పత్రం కూర్చోగానే చదివేసి ఒక నిమిషంలో నాకు అది టీడీపీ చేయించండి అని ఇచ్చినాను. కంసాన్పల్లి రైతులకి గతంలో చెప్పిన శ్రీను పోరాటం మీకు బాగా ఇష్టం, కానీ ఎనిమిది వందల ఇరవై మూడు ఎకరాలకు సంబంధించిన అంటే వెయ్యి ఇరవై నాలుగులో ఖచ్చితంగా కాగితాలు ఉన్నాయి రైతుల దగ్గర. మీకు గుర్తు మళ్ళీ చేస్తున్నాను, ఏది మర్చిపోలేదు. ఆ ఎనిమిది వందల ఇరవై మూడు ఎకరాల ఏదైతే కాగితాలు ఖచ్చితంగా ఉన్నాయో అది ఒక రోజు ఇస్తారా, రెండు రోజులు ఇస్తారా, మూడు రోజులు ఇస్తారా, మీరు చెప్పాలి. కంసాన్పల్లి నుంచి వచ్చిన వాళ్ళు ఒకసారి చేయలేపండి.
జైళ్ళకైనా ఎక్కడైనా మనకి సిద్ధంగా ఉన్నామని చెప్పి అనేక సందర్భాలను చెప్పడం జరిగింది. ఆ రకంగా మీరు కంసాన్పల్లి రైతులు మీరు చాలా ఐకమత్యంగా రాజకీయాలకు అతీతంగా చాలా మంది వాళ్ళ ఏజెంట్లు కూడా రకరకాల ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేసినా మీరందరూ ఒకతాటి మీద ఉండి పోరాటం చేసిండ్రు. ఆ పోరాటంతో పాటు రాజకీయంగా మనకు అండగా నిలవైండు, మన పోరాటాన్ని బలపరిచిండు, మద్దతుగా నిలవైండు. కాబట్టి దాన్ని మన యొక్క పాస్ పుస్తకాలు ఇచ్చే ఇచ్చే విధంగా ఖచ్చితంగా ఇస్తానని చెప్పి కూడా ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి సార్ మనం అంతా విజ్ఞప్తి చేసేది, ఖచ్చితంగా మీరు ఒక టైం పెట్టుకోండి, ఆ టైం లోపల అందరికి ఇవ్వండి. ఎందుకంటే దాదాపు తరాలుగా కొన్ని కంసాన్పల్లిలో తరతరాలు చూస్తున్నారు. ఈరోజు మరికల్లో దాదాపు మూడు నాలుగు ఏళ్ళుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి మీరు వాళ్ళ యొక్క ఇబ్బందులు దృష్టి పెట్టుకొని వెంటనే పాస్ పుస్తకాలు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి సందర్భంగా సార్కు విజ్ఞప్తి చేస్తూ మీకు సెలవు ఇస్తున్నాను.
అనేక ఇబ్బందులు బాధలు పడ్డ మీరు ప్రత్యేకించి భూములకు సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటా ఉన్న మీరు మరి గత ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపి కొత్త ప్రభుత్వాన్ని కొత్త కొత్త శాసనసభ్యురాల్ని మనం ఎన్నుకోవడం అనేది జరిగింది. ఈరోజు ఈ జిల్లాలో గత ప్రభుత్వం భూముల విషయంలో చాలా అక్రమాలకు పాల్పడి పేదల నుంచి భూములను కొట్టేసే ఉద్దేశం పెట్టుకొని వాళ్ళు రకరకాల పథకాలు, రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు పేరు చెప్పి.
కలిసిపోయి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే గతంలోనే మనతో పాటు ఉండి పోరాటంలో పాల్గొన్నారు. ఇప్పుడు కూడా మన తరఫున ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ మన తరఫున తాను కూడా చేస్తూ ఖచ్చితంగా ఆ రోజు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ఏది ఉందో దాన్ని నిలుపుకోవాల్సిన బాధ్యత మరోసారి మనందరి ముందు గుర్తు చేసి వెంటనే సార్ ఇప్పుడే అయిపోయింది, మూడు రోజుల్లో మనకు సంబంధించిన డీటెయిల్స్ వ్యక్తిగత సమాచారం అంతా కూడా ఇవ్వాల ఇవ్వాలని సారు కోరడం జరిగింది. ఖచ్చితంగా మీరందరూ కూడా మీ భూమి ఎంత, ఏ ఏ సర్వే నెంబరు, ఎన్ని ఎకరాలు, ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్న విషయాన్ని మరొకసారి రిప్రజెంటేషన్ పూర్వకంగా మేడంకు సార్కు ఇవ్వాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మీరు అందరూ ఇవ్వాలని కోరుకుంటూ ఇప్పుడు మన స్థానిక శాసనసభ్యురాలు మేడం శ్రీమతి పర్ణికారెడ్డి గారిని మనం ఉద్దేశించి మాట్లాడే ముందు మనము ఇచ్చే రిప్రజెంటేషన్ కూడా ఒకసారి మేడం గారికి చదివి వినిపించడం జరుగుతూ ఉంది.